హాయ్ అండి, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే ఒక పచ్చడి చూపిస్తున్నా, సూపర్గా ఉంటుంది. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నంలోకి ఇడ్లీ, దోశ దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. పెరుగు ఊరమిరపకాయ పచ్చడి అనమాట. ఒక ఇరవై కాల ఇరవై ముప్పై ఎండుమిరపకాయలు తీసుకొని మంచిగా నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకొని దుమ్ము లేకుండా తుడుచుకొని రెండు మూడు ముక్కలు చేసుకోవాలి. ఒక్క మిరపకాయల గింజలు కూడా వేస్ట్ చేసుకోవద్దు. మన పోపు గింజలు ఉంటాయి కదా, జీలకర్ర ఆవాలు, అందులో వేసుకుంటే దేంట్లోకైనా వేసుకోవచ్చు అనమాట. గింజలు వేయొద్దు అనమాట ఈ పచ్చళ్ళ. అయితే ఇంకా ఒక రెండు మూడు పడ్డా ఏం కాదు, కానీ అన్నీ అయితే వేయొద్దు. అవన్నీ ఒక గిన్నెలకు తీసుకొని మెత్తగా ఇట్లా మెత్తగా అది పెరుగు చిలుక్కోవాలన్నమాట. సల్లకవంతో క్రీమ్ లాగా, అసలు ఉండలు ఉండలు ఉండొద్దు. మొత్తం ఆ గిన్నెలో వేసుకొని పైనకెళ్ళ పెరుగు పోసి, మిరపకాయలు మునిగేంత పెరుగు పోసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ గంట అట్లా నానబెట్టుకోవాలి. ఆ లోపు కడాయి పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక పదిగాల మెంతులు వేసుకొని దోరగా వేయించుకోవాలి చిన్న మంట మీద. అవి మిక్సీకి వేసుకోవాలి. తర్వాత వెల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. పొట్టు తీయకుండా వేస్తే కొన్నిట్లల్లో అట్లా పైకి తేలినట్టు ఉంటుంది అనమాట పొట్టు. మొత్తం ఒక పది పన్నెండు ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలన్నమాట. నీట్గా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ గం ఫార్టీ ఫైవ్ మినిట్స్ గంట సేపు అయింది కదా, చూద్దాం లేవు నానినాయో లేవో. ఇట్లా మెత్తగా తలగాలన్నమాట చేతికి. మెత్తగా తగిలితే నానినట్టు. అయితే మొత్తం పెరుగుతోటి వేసుకోవద్దు, మెత్తగా కాదు ఒకటేసారి. ఇట్లా పెరుగు గిన్నెలో పెట్టుకొని మిరపకాయలు వేసుకోవాలి ఓన్లీ. కొంచెం పెరుగు పడితే ఏం లేదు కానీ మొత్తం వేయొద్దు. ఇట్లా కొంచెం పక్కకు పెట్టేసుకోవాలి ఆ పెరుగు. మిరపకాయలు అన్నీ వేసిన తర్వాత ఇంకా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కచ్చా పచ్చ మిక్సీ పట్టాలన్నమాట. మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాదు, లైట్ ఇట్లా కచ్చపచ్చ ఉండాలన్నమాట. మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక పావు నూనె పోసుకోవాలి. ఒక పిడికడి శనగపప్పు, శనగపప్పు ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది ఇది. ఒక రెండు ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, పిడికడి కరివేపాకు. కరివేపాకు కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేటట్టు కరివేపాకు వేయించుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నది వేసుకోవాలి పేస్టు. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది ఒక్కటి టైం పడుతుంది, మిరపకాయలు నానేది ఒకటి, ఇది ఒకటి టైం పడుతుంది అనమాట. ఇది మంచిగా గట్టిగా ఇట్లా వేగిన తర్వాత మనం పెరుగు మిగిలింది కదా, పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఏమైనా ఉప్పు ఇట్లా తక్కువ పడితే చూసుకొని వేసుకోవాలన్నమాట. కొంచెం తక్కువ అయింది అందుకే కొంచెం వేసిన నేను ఉప్పు. పెరుగు కూడా మంచిగా ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఆ ప్యూరీలో మొత్తం పెరుగు కలవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం బెల్లం వేసుకోవాలన్నమాట. ఇలా అంటే టేస్ట్ అనేది మంచిగా బ్యాలెన్స్ అవుతుంది అనమాట. పుల్లగా, కారము, పులుపు ఏది ఉండకుండా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. బెల్లం వేస్తే తీయగా అనేది అస్సలు ఉండదు, మస్తు చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఇట్లా నూనె పైకి తేలే వరకు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంకా వారం పది రోజులు కూడా నిల్వ ఖచ్చితంగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే, బయట పెట్టినా సరే. బయట పెడితే ఒక నాలుగైదు రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే వారం పది రోజులు ఉంటుంది. ఇక తీసుకొని ఒక గిన్నెలకు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. కొత్తిమీర ఇట్లా ఏమేయొద్దు, అది పచ్చిగా ఉంటుంది కాబట్టి ఖరాబ్ అవుతుంది. ఇంత బాగుంది కదా. ఇడ్లీ, దోశ, వడ, అన్నం, చపాతి దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.